మా పిల్లలు పడుకొని లేచేసరికి ఏదైనా సాయంత్రం వాళ్ళు ఇష్టంగా తినేలాగా ఏదైనా స్నాక్ ఐటమ్ చేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తుంటే ఇంట్లో మ్యాంగోస్ అయితే ఉన్నాయి. మ్యాంగో juice చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. పిల్లలు ఎప్పుడు మ్యాంగో juice తాగుతూనే ఉంటారు కదా, కాకపోతే ఈసారి తింటూ తాగేలాగా చేద్దాము అని చెప్పేసి అయితే ట్రై చేశాను. అంటే నార్మల్ మ్యాంగో juice కంటే ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. నార్మల్గా మ్యాంగో juice అంటే కొంచెం లూజ్గా ఉంటుంది కదా, సో ఇప్పుడు నేను చేయబోయే juice వచ్చేసి కొంచెం థిక్గా ఉంటుంది అనమాట. ఇందులో ఏం సపరేట్గా ఏం యాడ్ చేయమండి, కాకపోతే మిల్క్ క్వాంటిటీ ఎక్కువ వేస్తాము. పా అంటే నీళ్ళు అనేటువంటి తక్కువ వేసి పాలు అనేటువంటిది ఎక్కువ వేస్తే అంతే సరిపోతుంది. అంటే నేను షుగర్కి బదులు హనీయే వేస్తున్నాను అనమాట. హనీ కొంచెం ఎక్కువనే వేయాలి, ఒక టూ త్రీ స్పూన్స్ దాకా వేయాలి అంతే. చూడండి చాలా చిక్కగా వస్తుందన్నమాట మ్యాంగో juice. జ్యూసర్లో వేసే ముందు కొన్ని మ్యాంగో ముక్కలు అయితే తీసి పక్కకైతే పెట్టుకోవాలండి. సో కొంచెం పైన గార్నిషింగ్గా ముక్కలు వేస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ మిక్సీ సౌండ్ కనుక నా పిల్లలు లేస్తే డైరెక్ట్గా ఇట్లనే ఇచ్చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను, కానీ వాళ్ళు లేవలేదు. సర్లే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం చల్లగైన తర్వాత ఇద్దాము అని చెప్పేసి అయితే అనుకున్నాను. సో ఫైనల్లీ ఇదనమాట మన అవుట్పుట్. చాలా అంటే చాలా బాగా వచ్చింది, చాలా థిక్గా వస్తుంది అనమాట. కేవలం రెండు మ్యాంగోలతోటే ఇంత పెద్ద గిన్నె నిండా juice అయితే వచ్చింది. సో అంతేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకేనా, bye. Thank you so much for watching this video.